ఇప్పుడు ఫార్న్ లో ఈ యాక్టింగ్ మెథడ్ యాక్టింగ్ అవన్నీ నేర్చుకుని వచ్చారు కదా ఇప్పుడు చాలా మంది మెథడ్ యాక్టింగ్ లని లేకపోతే యాక్టింగ్ ఇన్స్టిట్యూట్స్ లోని గట్రా జాయిన్ అయ్యి యాక్షన్ గట్రా ఉంటారు చాలా మంది ఒక ప్యాషన్ తో ఏమైనా మీకు హెల్ప్ అవుతున్నది ఆ సినిమాల్లోకి వచ్చినప్పుడు సో ఆ మెథడ్ యాక్టింగ్ అనేది హెల్ప్ అవ్వదండి మనకి అవుదు ఎందుకంటే అది ఇంకా అదొక వేరే ట్రాన్స్లో ఉండాలి అదే క్యారెక్టర్లో ఉండాలి అదే క్యారెక్టర్లో నడవాలి మీరు ఇంట్లో ఉన్నా అదే లా బిహేవ్ చేయాలి యా సో మీరు అదే మూడ్లో ఉండాలి ఎప్పుడు మన మనం వన్ అండ్ హాఫ్ ఇయర్ షూట్ చేస్తాము వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను మైకిల్లానే నడవాలంటే పిచ్చాడు అనుకుంటాను అలాగే మాట్లాడాలంటే నేను పిచ్చాడు అనుకుంటారు ప్లస్ అంతేం హెల్ప్ అవ్వదండి బట్ ఎక్స్పోజర్

మీటింగ్ పీపుల్ మీటింగ్ న్యూ పీపుల్ ఓకే సో మెథడ్ యాక్టింగ్ నేర్చుకుని వచ్చేయడం వల్ల సినిమా కెరీర్ లో ఉపయోగపడేది ఏం లేదు అది జనరల్ కదా అంటే జనరల్ ఇన్స్టింగ్ యాక్ట్ చేయడం యాక్ట్ చేయడం అనేది ఇట్స్ జనరల్ ఇన్స్టింగ్ మీకు రావాలి యు ఫీల్ దట్ నేచురల్ యాక్టర్ నా ఐ డోంట్ ఫీల్ ఎనీథింగ్ అబౌట్ మై సెల్ఫ్ అండి అదేంటిది అంటే నేను ఇలా చేసేస్తా ఐ జస్ట్ కమ్ డూ మై జాబ్ ఇఫ్ ఐ డూ ఇట్ వెల్ ఐ లిసన్ టు మై డైరెక్టర్ ఆయన ఏం ఎమోషన్ కన్వే చేయాలి అని చెప్తాడు అది నా బెస్ట్ ఆఫ్ ద వే చేస్తాను అది నాట్ నాట్ ఆర్ కానీ యుట్ ట్వంటీ సిక్స్ యా సో యూ హ్యావ్ నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా ఎస్ ఐ కెన్ డూ దిస్ ఐఎమ్ ఫుల్ యాక్టర్ ఉంటుందండి ఉంటుంది నేను చెప్పుకునే టైప్ కాదు నాకు నా మీద కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి ఉంటుంది బట్ ఐ డోంట్ లైక్ టు సేట్ ఐఎమ్ గుడ్ అట్ దిస్ ఐట్ ఐ డోంట్ లైక్ టు సే అన్న దాంట్లోనే నీ సేవ్ ఉంది నాకు నమ్మి నమ్మకం ఉంది సార్ బట్ ఐ డోంట్ లైక్ టు సే అండ్ వాట్ ఇప్పుడు మీరు మీరు అడిగినట్టు దేంట్లో బాగా చేయగలుగుతాను అది నేను చెప్ప నేను చెప్పలేను నేను చెప్పకూడదు కూడా ఆడియన్స్ చెప్పాలి అది వాళ్ళ జాబ్ అది బట్ ఒక కేటగిరీ అని ఉంటుంది కదా ప్రతి యాక్టర్ కి ఇప్పుడు రామారావు ఎన్టీ రామారావు పౌరాణికాలు ఎరుగుదీసి ఇవ్వరు సోషల్ సినిమాలు కూడా మంచి ఉన్నాయి నేను ఇప్పుడే వచ్చానండి నేను పౌరాణికాలు చేయాలి నేను లవర్ బాయ్ చేయాలి నేను ఇది చేయాలి అది చేయాలి అది చేయాలి సో నా స్ట్రెంగ్త్ ఏంటో నాకు ఇంకా తెలియదు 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 బికాస్ ఐ స్టిల్ హావ్ టు ఎక్స్ప్లోర్ అలాట్ అండ్ టైమ్ స్లోగా చేద్దాం అంటే ఇప్పుడు నువ్వన్న కేటగిరీస్ ఉన్నాయి కదా అది చేయాలి ఇచ్చేయాలి ఇచ్చేయాలి నీ మీ నీ లెన్స్ దేని మీద ఎక్కువ ఉన్నది అని అంటే వాట్ విల్ యూ రియల్లీ ప్రిఫర్ సో ఫ్యూ ఇఫ్ ఐ లుక్ ఎట్ ద ఫ్యూచర్ ఐ లైక్ యాక్షన్ ఫిల్మ్స్ యాక్షన్ అండ్ ఇమోషనల్ డెప్త్ ఉండే ఫిల్మ్స్ ఐ లైక్ అండ్ డ్రామా మోర్ ఆఫ్ డ్రామా బేస్ అలాంటివి నాకు ఇష్టం ఓకే అండి అండ్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఆల్సో ఐ లైక్ వాచింగ్ యాక్టింగ్ కూడా చేయాలి ఆబ్వియస్లీ బట్ యా నేను చెప్తున్నా నాకు తెలీదు చాలా జానర్స్ చేయాలి ఇప్పుడు చాంపియన్ లో ఒక టైప్ ఆఫ్ ఇదే ఉంటుంది నెక్స్ట్ లవ్ అండ్ ఎంటర్టైన్మెంట్ నేను చేయలేక నెక్స్ట్ అది దాని తర్వాత సూపర్ హీరో కాయ అదో సో ఐ డోంట్ నో వాట్ మై స్ట్రింక్ సూపర్ హీరో ఎవరికి అదే అండి ఆ సినిమా అది అదే ఇందాక నేను చెప్పకూడదండి యా అంటే అది కాదండి అది వేరేది ఇది ఇది వేరే ఇది వేరే సో అంటే నువ్వు బయటకి చెప్పకూడని రెండు ప్రాజెక్టులు ఇద్దరు ఉన్నాయి ఆల్రెడీ శైలేష్ కొల్ ప్రాజెక్ట్ కాకుండా చెప్పలేని బయటకి చెప్పలేని ప్రాజెక్ట్ రెండు మేక్ ఇన్ ప్రిపరేషన్ ఇన్ ప్రిపరేషన్ అవి ప్రీ ప్రొడక్షన్లు ఉన్నాయి అవి అదే అంటే ఆ రెండు సినిమాలతో కనీసం నీకు తెలుస్తుందా నువ్వేంటో నీ స్ట్రెంగ్త్ ఏంటో నేను అన్ని స్టెచ్ చేసినాక తెలిసిపోద్ది కదండి జనరల్గా మీరు జనాలు నన్ను దేనిలో ఎక్కువ రిసీవ్ చేసుకుంటున్నారు అది కూడా వీలు నో బట్ ఈ సినిమాలో చాంపియన్లో నువ్వు మరి నువ్వు ఎందుకు దాన్ని ఓన్ చేసుకోలేదో కానీ యూ హెవ్ డన్ ఎక్సీడింగ్లీ వెల్ థ్యాంక్ యూ ఇన్ ఫ్యూ సీన్స్ చాలా మెచ్యూరిటీ కావాలి దానికి అండ్ చాలా పర్ఫెక్షన్ కావాలి చాలా క్యారెక్టర్ని ఓన్ చేసుకోవడం అన్నది చాలా సీనియర్ యాక్టర్లకు కానీ చల్లదు క్యారెక్టర్ని ఓన్ చేసుకోవాలంటే అంత గ్రిప్పు అంత అంత పొటెన్షియల్ ప్లస్ అంత అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది ఆ మెచ్యూరిటీ నుంచి వస్తుంది అది నువ్వు ఇందులో చాలా సీన్లలో అద్భుతంగా పెర్ఫామ్ చేసేవాడు నేనేదో నీకు ముఖస్థుతి గురించి మా శ్రీకాంత్ కొడుకు అని చెప్పట్లే డన్ అండ్ ఎక్సీడింగ్ థ్యాంక్ యూ అది అది నీ కోర్ అని అనిపించలేదా నీకు అదే అండి ఇమోషన్ అండ్ డ్రామా డ్రామా యాక్షన్ ఇమోషన్ అదే నాకు తెలిసి ప్రస్తుతానికి నా ప్రస్తుతానికి ఎందుకంటే ఒక సినిమా చేసే అదే నీ కోర్స్ టెన్త్ అనుకుంటున్నా అనుకుంటున్నా అది సో నాకు తెలియదు హ్యాపీ హ్యాపీ మ్యాన్ మ్యాన్ మనకు తెలిసిందే మనకు తెలుసు అనుకోడు మనకు తెలిసిందే మనకు తెలుసు అనుకోడు నాకు తెలియంది నాకు తెలుసు దాంట్లో రానిస్తా అంటే చూద్దాం అది ఎలా చేస్తాను మరి చెప్పి ఒప్పుకున్నప్పుడు నీకు మరి ఏ బేస్ మీద ఒప్పుకుంటావు సినిమాని ఛాలెంజ్ అండి ఇప్పుడు నాకు రాందే నాకు చేయాలని ఉంటది ఇప్పుడు నాకు వచ్చింది నేను చేయాలి అనేది ఎప్పుడు ఉండదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి